హాయ్ ఫ్రెండ్స్, వర్షం పడుతుంది కదా, వేడివేడిగా సమోసాలు తెచ్చుకుందామని వెళ్ళాము. అక్కడనైతే మేము దగ్గరుండి అగో సమోసాలు రెడీ చేయించుకొని కాల్చుకొని తీసుకొచ్చాము. అగో చూడండి ఫ్రెండ్స్, 25 సమోసాలు కావాలని వెళ్ళాము. ఎంత కోటి అంటే 10 రూపాయల కోటి అని అన్నాడు. సరే మేము ఎప్పుడు తీసుకొచ్చే కాడ 15 రూపాయలు. ఆ షాపు బంద్ ఉంది. ఇక్కడికి వచ్చి అడిగితే సైజు కొద్దిగా చిన్నగా ఉంది కానీ 10 రూపాయలు అని చెప్పాడు. సరే ఓకే, టేస్ట్ ఎట్లుంటుందని చూసాం, బాగానే ఉంది టేస్ట్ అయితే. అవి చల్లారినాయి. మేము కావాలనే రెడీగా వేడి వేడి చేపించుకున్నాం. చూడండి అగో చేస్తున్నాడు. అన్నీ చేసి కడాయిల్లో అయితే వేసాడు. కాలుతున్నాయి ఫ్రెండ్స్. అవి కాలుతుంటేనే స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. సరే తిందాంలే ఎట్లయితేంది అని తీసుకొచ్చాం. కాలుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. 25 సమోసాలు ఒకటేసారి వేసాడు అందులో. ఈ వర్షం పడుతుంటే సాయంత్రం వేళ వేడివేడిగా ఏదన్నా తింటే బాగుంటుంది. అగో సగానికి ఎక్కువ కాలిపోయినాయి. మాకైతే ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. కాళ్ళనైతే కాలినాయి. ఇక అందులో వేయడమే లేటు. ప్యాక్ చేసి తీసుకొచ్చి వేడి వేడిగా తినాలి. చూడండి ఫ్రెండ్స్, 25 సమోసాలు 10 రూపాయలకు ఒక్కటి. ఈ రోజుల్లో 10 దానికి పచ్చిమిర్చి వేంపించాము. ఎందుకంటే పచ్చిమిర్చి ఉంటేనే సమోసాకు టేస్ట్, లేకుంటే సమోసా వేస్ట్ కదా. దాని మీద ఉప్పు చల్లాడు. ఉప్పు చల్లితే పచ్చిమిర్చి టేస్ట్ వస్తుంది. ప్యాకింగ్ చేస్తున్నాడు. ప్యాకింగ్ చేసి 2 ప్యాకింగ్లు అయితే చేశాడు. తీసుకొచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లుందో చెప్పండి.